హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు సేకర్త నర్రా వేణు అందజేసినటువంటి అంశం ఆంధ్రకేసరి అరవై ఎనిమిదవ వర్ధంతి స్మరణను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపిస్తాను. ఆ క్రమంలో ఆంధ్రకేసరి టంగుటూరి వీరు గాంధీగారి కన్నా మూడు సంవత్సరములు చిన్నవాడిగా పుట్టిన ఈ ధీరోదాత్తుడి జీవిత విశేషాలు ఇక వినండి. రండిరా, దమ్ముంటే కాల్చండిరా అంటూ బ్రిటిష్ సైనికుల తుపాకులకు గుండె చూపించిన ధీరుడు, స్వాతంత్ర సమర యోధుడు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి ఘనంగా వారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఆయన జీవిత విశేషాలని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. టంగుటూరి ప్రకాశం పంతులు వీరు ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్భై రెండు జన్మించి మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఏడులో కీర్తిశేషులయ్యారు. సుప్రసిద్ధ స్వాతంత్ర సమర యోధుడు మరియు ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన ధీరోదాత్తుడు టంగుటూరి ప్రకాశం పంతులు. పంతొమ్మిది వందల నలభై యాభైలోని ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం ఒకడు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించాడు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీకి ఎదురుగా గుండె ఉంచి ఆంధ్రకేసరి అని పేరు పొందినవాడు. ఈయన బాల్యం టంగుటూరి ప్రకాశం పద్దెనిమిది వందల డెబ్భై రెండు ఆగస్టు ఇరవై మూడున ఇప్పటి ప్రకాశం జిల్లా వినోదరాయునిపాలెం గ్రామంలో నియోగి బ్రాహ్మణులైన సుబ్బమ్మ, గోపాలకృష్ణయ్య దంపతులకు జన్మించాడు. ఆరుగురు పిల్లల్లో ప్రకాశం ఒకడు. అప్పటి గుంటూరు జిల్లాలోని టంగుటూరిలో వారి కుటుంబం వంశపారంపర్యంగా గ్రామకరణం వృత్తిలో ఉండేది. ఆయన ముత్తాత టంగుటూరులో కరణీకం చేస్తూ ఉండేవాడు. ఆయనకు అప్పాస్వామి, నరసరాజు అనే ఇద్దరు కుమారులు. ఆయన ముత్తాత అనంతరం అప్పాస్వామిలో టంగుటూరులో కరణీకం చేసే విధంగా ఆయన తమ్ముడు నరసరాజు టంగుటూరికి దగ్గరలో ఉన్న వల్లూరులో కరణీకం చేసేట్లుగా నిర్ణయించారు. ఆయనే ప్రకాశం తాతగారు. ఆయనకు నలుగురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వారిలో ఆఖరివాడైన గోపాలకృష్ణయ్యకు ప్రకాశం సంతానంగా జన్మించాడు. ఆయన పదకొండో ఏట తండ్రి మరణించటంతో పిల్లలను తీసుకొని తల్లి ఒంగోలు చేరింది. ఒంగోలులో ఆమె భోజనశాల నడపవలసి వచ్చింది. ఆ రోజుల్లో ఇలాంటి వృత్తి చేసేవారిని సమాజంలో చాలా తేలికగా చూసేవారు. పూటకోళ్ల వ్యాపారం చేసే తల్లి సంపాదన చాలక ప్రకాశం ధనికుల ఇళ్లల్లో వారాలకు కుదిరాడు. పిన్న వయసులోనే ప్రకాశం నాటకాలు వేసేవాడు. తెల్లగా అందంగా ఉండటంతో ఆడ మగ రెండు వేషాలు కూడా వేసేవాడు ప్రకాశం. ఆటల్లో కూడా చాలా చురుగ్గా ఉండేవాడు. క్రికెట్ చాలా చక్కగా ఆడేవాడు. ఆ వయసులో అల్లరిగా తిరిగేవాడు. వల్లూరులో ప్రకాశం ప్రాథమిక విద్య సాగింది. అల్లరి చిల్లరి సావాసాల వల్ల, నాటకాల వ్యాపకం వల్ల ప్రకాశానికి మెట్రిక్ పాస్ అవ్వటం కష్టమైంది. మిషన్ పాఠశాల ఉపాధ్యాయుడైన ఇమ్మానేని హనుమంతరావు నాయుడు ఆయన చలవతో ప్రకాశం ఫీజు లేకుండా ప్రీ మెట్రిక్లో చదివాడు. నాయుడు రాజమండ్రికి నివాసం మారుస్తూ ప్రకాశాన్ని తనతో తీసుకువెళ్ళి అక్కడ ఎఫ్ఏలో చేర్పించాడు. తరువాత మద్రాసుకు పంపించి న్యాయశాస్త్రం చదివించాడు. ప్రకాశం పద్దెనిమిది వందల తొంభైలో తన అక్క కూతురైన హనుమాయమ్మను పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత కొద్ది కాలం పాటు ఒంగోలులో న్యాయవాద వృత్తి చేసి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మళ్లీ రాజమండ్రి చేరాడు. వృత్తిలో బాగా పేరు, పుష్కలంగా సంపద సంపాదించాడు. తన ముప్పై ఐదో ఏట రాజమండ్రి పురపాలక సంఘానికి అధ్యక్షుడయ్యాడు. ఇక అప్పట్లో ప్రకాశం సెకండ్ గ్రేడ్ ప్లీడరు కనుక పై స్థాయిలో కోర్టుల్లో వాదించడానికి అర్హత లేదు. బారిస్టర్లకు మాత్రమే ఆ అర్హత ఉండేది. ఒకమారు ప్రకాశం ప్రతిభ గమనించిన ఒక బారిస్టరు ప్రకాశాన్ని కూడా బారిస్టర్ అవ్వమని ప్రోత్సహించాడు. ఆ సలహా నచ్చి ప్రకాశం మరి పంతొమ్మిది వందల నాలుగులో ఇంగ్లండ్ వెళ్ళాడు. వెళ్లే ముందు మహాత్మా గాంధీలాగానే మద్యం, మాంసం, పొగాకు ముట్టనని తల్లికి మాట ఇచ్చి ఒప్పించాడు. దీక్షగా చదివి బారిస్టర్ అయ్యాడు. అక్కడ భారతీయ సొసైటీలో చేరి దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నిక కావడానికి ప్రచారంలో పాలు పంచుకున్నాడు. ఈ సమయంలో ప్రకాశానికి జాతీయ భావాలు, సాంఘిక కార్యక్రమాలపై ఆసక్తి పెరిగాయి. పంతొమ్మిది వందల ఏడులో లండన్లో ప్రశంసాపత్రంతో బారిస్టర్ కోర్సు పూర్తి చేసుకుని భారతదేశం తిరిగి వచ్చాక ప్రకాశం మద్రాస్ హైకోర్టులో ప్రాక్టీస్ ప్రారంభించాడు. అప్పట్లో మద్రాసులో ప్రసిద్ధి చెందిన బారిస్టర్లందరూ ఆంగ్లేయులు లేదా తమిళులు. పేరు పొందిన తెలుగు బారిస్టర్లలో ఈయనే ప్రప్రథముడు. ప్రకాశం పౌర మరియు నేర వ్యాజ్యాలన్నింటినీ చేపట్టేవాడు. వ్యాజ్యాలని ఈయన చేపట్టిన క్రిమినల్ కేసుల్లో ఆష్ హత్య కేసు ఒక ప్రసిద్ధి చెందిన కేసు. తిరునెల్వేలిలో కలెక్టర్గా పనిచేస్తున్న ఆష్ పంతొమ్మిది వందల ఏడులో కాల్చి చంపబడ్డాడు. ఈ సంఘటన బెంగాల్కు చెందిన జాతీయవాద నేత బిపిన్ చంద్రపాల్ ఆ ప్రాంతాన్ని పర్యటిస్తూ దేశభక్తిపై ఉత్తేజపూరితమైన ప్రసంగాలు చేస్తున్న సమయంలో జరిగింది. ప్రకాశం ఈ హత్య కేసులో ఒక ముద్దాయి తరపున వాదించి ఆయనకు స్వల్ప శిక్ష పడేట్లు చేశాడు. ప్రకాశం లా టైమ్స్ అనే న్యాయవాద పత్రిక కూడా సంపాదకత్వం వహించేవాడు. అదే సంవత్సరం బ్రిటిష్ ప్రభుత్వం పాల్ ప్రసంగాలు రాజద్రోహాన్ని ఉసిగొల్పేవిగా, ఉద్రేకపూరితంగా ఉన్నవని భావించటం వలన ఇతరులు ముందుకు రావటానికి భయపడే సమయంలో ఈయన బిపిన్ చంద్రపాల్ ఇచ్చిన ప్రసంగాలకు హాజరయ్యేవాడు ప్రకాశం. లక్నో ఒడంబడిక తర్వాత ప్రకాశం కాంగ్రెస్ పార్టీ మీటింగులకు తరచుగా హాజరు కావటం ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్లో సత్యాగ్రహ ప్రతినపై సంతకం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టి వృత్తిని వదిలిపెట్టే నాటికి లక్షల్లో సంపాదించాడు. ఆ యావదాస్తిని దేశసేవకే ఖర్చు చేశాడు. లాభదాయకమైన న్యాయవాద వృత్తిని వదిలి ఇంగ్లీషు, తెలుగు మరియు తమిళ భాషల్లో ఏకకాలమున విడుదలవుతున్న స్వరాజ్య పత్రికకు సంపాదకత్వం చేపట్టాడు. ఈయన ఒక జాతీయ పాఠశాలతో పాటు ఒక ఖాదీ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా నడిపాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్లో జరిగిన అహ్మదాబాదు సదస్సులో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. ఏదైనా అలజడి కానీ కల్లోలం కానీ జరిగినప్పుడు ప్రజలను ఓదార్చేందుకు అక్కడ పర్యటించేవాడు. ఈయన అకాలీ సత్యాగ్రహం అప్పుడు పంజాబ్ ప్రాంతంలో హిందూ ముస్లింల ఘర్షణలు తలెత్తినప్పుడు ముల్తాన్లోనూ పర్యటించాడు. కేరళలో మోప్లా తిరుగుబాటు సమయంలో బయటి ప్రాంతాల వారిపై నిషేధం విధించినా దాన్ని లెక్క చేయకుండా ఆ ప్రాంతాన్ని పర్యటించి పర్యవసానంగా ఊటీలోని తన ఆస్తిని ప్రభుత్వానికి కోల్పోయాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయ నిరాకరణోద్యమం సందర్భంగా గుంటూరులో ముప్పై వేల మంది స్వచ్ఛందకులతో ఒక ప్రదర్శనను నిర్వహించాడు ప్రకాశం. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కేంద్ర శాసనసభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికైనాడు. అక్కడ విఠల్భాయ్ పటేల్, మదన్ మోహన్ మాలవీయ, జిన్నా మరియు జీడి బిర్లా అటువంటి జాతీయ నాయకులు ప్రకాశం సహచరులు.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్ర ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు ప్రకాశం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన స్వరాజ్య అనే దినపత్రికను ప్రారంభించాడు. కొద్ది కాలంలోనే ఈ పత్రిక మంచి ఆదరణ చూరగొన్నది. దీని తెలుగు, తమిళ సంచికలకు ప్రజలు ఎగబడ్డారు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మద్రాసులో సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమంలో పాల్గొని తుపాకీకి ఎదురు నిలిచి కాల్చమని సవాలు చేశాడు. ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఆంధ్ర ప్రజలు ఆయనకు ఆంధ్రకేసరి అనే బిరుదునిచ్చి గౌరవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు రాజాజీ మంత్రివర్గంలో ఆయన రెవెన్యూ మంత్రి అయ్యాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికై పదమూడు నెలల పాటు ఆ పదవిలో కొనసాగాడు. ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టాడు. సొంత పార్టీలోని అంతర్గత రాజకీయాలకు ఆయన ప్రభుత్వం బలయ్యాక పార్టీ నుండి బయటకు వచ్చి స్వతంత్రంగా ప్రజా పార్టీని స్థాపించాడు. సైమన్ కమిషన్ అది వెళ్ళిన చోటల్లా నల్లజెండాలతో నిరసన ప్రదర్శనలు స్వాగతం పలికాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి రెండున ఆ కమిషన్ బొంబాయిలో అడుగుపెట్టినప్పుడు పోలీసులు మద్రాసు వంటి సున్నిత ప్రదేశాల్లో నిరసన ప్రదర్శనలను అనుమతించలేదు. అయితే ప్యారిస్ కార్నర్ వద్ద మద్రాస్ హైకోర్టు సమీపంలో మూక విపరీతంగా పెరిగిపోయింది. వాళ్లను చెల్లాచెదురు చేయటానికి పోలీసులు కాల్పులు జరిపారు. పార్థసారథి అనే యువకుడు కాల్పులకు గురై అక్కడికక్కడే మరణించాడు. ఆ యువకుని మృతదేహాన్ని సమీపించిన వారిని ఎవరినైనా కాల్చుతామని పోలీసులు హెచ్చరించారు. దీనిపై కోపోద్రిక్తుడైన ప్రకాశం తన చొక్కా చించి ధైర్యంగా రొమ్ము చూపించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మరలా దీన్ని పునరుద్ధరించడానికి విప్లయత్నాలు సాగాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ ఎన్నికల్లో పోటీ చేసి ఇతర ప్రాంతాలతో పాటు మద్రాసు ప్రెసిడెన్సీలో కూడా ఆధిక్యత తెచ్చుకున్నది. ముఖ్యమంత్రి పదవికి అభ్యర్థిగా ప్రకాశం ముందున్నప్పటికీ క్రియాశీల రాజకీయాలకు తిరిగి వచ్చిన రాజాజీ ముఖ్యమంత్రి అయ్యేందుకు అనువుగా కాంగ్రెస్ అధిష్టాన వర్గం కోరిక మేరకు తప్పుకున్నాడు. రాజాజీ మంత్రివర్గంలో ప్రకాశం రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశాడు. మంత్రిగా ఈయన చేసిన పనులలో ముఖ్యమైనది బ్రిటిష్ ప్రభుత్వం పాటించే జమీందారీ వ్యవస్థ వలన వ్యవసాయ రంగంలో జరుగుతున్న అవకతవకలను పరిశీలించడానికి ఒక విచారణా సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించటం. ఇక రెండవ ప్రపంచ యుద్ధం రావటంతో కాంగ్రెస్ మంత్రివర్గాలు యుద్ధంలో భారతదేశం పాల్గొనడం గురించి తమను సంప్రదించలేదని రాజీనామా చేశాయి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో యుద్ధ ప్రయత్నాలకు వ్యతిరేకంగా వ్యక్తిగత సత్యాగ్రహం చేసిన ప్రముఖ దక్షిణ భారతదేశ నాయకుల్లో ప్రకాశం ప్రథముడు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ప్రకాశాన్ని అరెస్టు చేసి మూడు సంవత్సరాలు జైల్లో పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో జైలు నుండి విడుదలైన తర్వాత ప్రజలకు చేరువ కావటానికి దక్షిణ భారతదేశమంతా పర్యటించాడు.
పంతొమ్మిది వందల నలభై ఆరులో కాంగ్రెస్ పార్టీ తిరిగి మద్రాస్ ప్రెసిడెన్సీలో పోటీ చేసి గెలిచింది. ఈ తరుణంలో పంతొమ్మిది వందల నలభై ఆరు ఏప్రిల్ ముప్పైన ప్రకాశం మద్రాస్ ముఖ్యమంత్రిగా ఎన్నికైనాడు. ఈయనతో పాటు తమిళ నాయకుడైన కె కామరాజు, జాతీయ నాయకులైన గాంధీ మరియు నెహ్రూల అభ్యర్థి అయిన రాజాజీ ముఖ్యమంత్రి అవడాన్ని వ్యతిరేకించారు. అయితే పార్టీలోని వివిధ వర్గాల విభిన్న అభిమతాలకు అనుగుణంగా పనిచెయ్యలేక ప్రకాశం ప్రభుత్వం కేవలం పదకొండు నెలలే మనగలిగింది. సామాన్య ప్రజల సంక్షేమ అర్థమై ప్రకాశం తన వ్యక్తిగత భద్రతను, జవహర్లాల్ నెహ్రూ చేసిన హెచ్చరికలను లెక్క చేయకుండా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రాన్ని సందర్శించాడు. నిజాం యొక్క సహాయ సహకారాలతో సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న రజాకార్ల నాయకుడు ఖాసిం రిజ్వీని కలిసి రిజ్వీ తన అదృష్టాన్ని చాలా దూరం లాగుతున్నాడని హెచ్చరిక చేశాడు. ఈ సందర్భంలో ప్రకాశం ధైర్యానికి మెచ్చుకోలుగా రజాకార్లు ఆయనకు గౌరవ వందనం సమర్పించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రజా పార్టీని స్థాపించి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ ఎన్నికల్లో ఓడిపోయేట్లు చేశాడు. అయితే ప్రజా పార్టీకి సొంతగా అధికారానికి వచ్చే మద్దతు చేకూరకపోవడంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అయితే బల నిరూపణకు ముందే ఈ సంకీర్ణం కూలిపోయింది. అంతలో పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో పొట్టి శ్రీరాములు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనకై ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ మరణించడంతో ఉద్యమం తీవ్రతరమైంది. ఉద్యమ ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు దానికి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం నియమితుడయ్యాడు. ఆయన పాలనా కాలంలో ప్రముఖ సంఘటనలు ఎన్నో జరిగాయి. రాష్ట్రావతరణ మొదటి వార్షికోత్సవాన రెండు వేల మంది ఖైదీలకు క్షమాభిక్ష, తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం స్థాపన, సేద్యపు నీటి ప్రాజెక్టుల నిర్మాణం, విజయవాడ వద్ద కృష్ణానదిపై బ్యారేజీ నిర్మాణం వీటిలో ప్రముఖమైనవి. కమ్యూనిస్టులు ఈయన పాలనను వ్యతిరేకించటం, సోషలిస్టులు మద్దతు ఉపసంహరించటం వలన ముఖ్యమంత్రి అయిన పద్నాలుగు నెలలకే అవిశ్వాస తీర్మానంతో ఆయన ప్రభుత్వం కూలిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికలు నిర్వహించే సమయానికి ప్రకాశం క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంలో కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ అవతరించింది. ప్రకాశం అనుయాయులు అనుయాయులుగా ఉన్న నీలం సంజీవరెడ్డి సమైక్య రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయినాడు. రాజకీయాల నుండి వైదొలిగిన ప్రకాశం చురుకుగా రాష్ట్రమంతటా పర్యటించాడు. అలాంటి ఒక ఒంగోలు పర్యటనలో వడదెబ్బకు గురై నీరసించి హైదరాబాదులో ఆసుపత్రిలో చేర్పింపబడ్డాడు. ప్రకాశం అక్కడే పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవైన పరమపదించాడు. ఆయన ఆత్మకథ నా జీవితయాత్ర పేరిట నాలుగు భాగాల పుస్తకంగా విడుదలైంది. ఇందులో మూడు భాగాలను ఆయన వ్రాయగా నాలుగో భాగం మాత్రం తెన్నేటి విశ్వనాథం రాశాడు. దీనిలో స్వాతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, అప్పటి ప్రజల స్థితిగతులు వివరించబడ్డాయి. తెలుగు సమితి హైదరాబాద్ ఆగస్టు రెండు వేల ఆరులో ప్రచురించింది దీన్ని. ఈ పుస్తకం హిందీలోకి కూడా అనువదించబడింది. స్వాతంత్ర సమరయోధునిగా ప్రకాశం యొక్క ఆయన నాయకత్వం నేటికి ఆంధ్రదేశంలో వెలుగొందుతూ ఉంటుంది. టంగుటూరి ప్రకాశం పంతులు జాతికి చేసిన సేవలకు గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్భై రెండు డిసెంబర్ ఐదున ఒంగోలు జిల్లా పేరును ప్రకాశం జిల్లాగా మార్చారు. గుంటూరు జిల్లాలో మూడు తాలూకాలు అద్దంకి, చీరాల, ఒంగోలు. నెల్లూరు జిల్లాలో నాలుగు తాలూకాలు కందుకూరు, కనిగిరి, పొదిలి, దర్శి. కర్నూలు జిల్లాలో రెండు తాలూకాలు మార్కాపురం, గిద్దలూరు కలిపి ప్రకాశం జిల్లాను ఆ రోజుల్లో ఏర్పాటు చేశారు. ప్రకాశం ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఉన్నత పాఠశాల అనేదాన్ని అద్దంకి ప్రకాశం జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఏర్పాటు చేశారు. అలాగనే ఆంధ్రకేసరి యువజన సమితి సాంస్కృతిక కళా సంఘాన్ని పంతొమ్మిది వందల అరవై రెండు ముప్పై ఏప్రిల్న రాజమండ్రిలో ఆంధ్రకేసరి యువజన సమితి పక్షాన ప్రారంభించబడింది. ఇక ఆంధ్రకేసరి శత జయంత్యోత్సవ జూనియర్ కళాశాల ఆగస్టు ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్భై రెండున టంగుటూరి ప్రకాశం పంతులు గారి శత జయంతి సందర్భంగా రాజమండ్రిలో ప్రారంభించబడింది. ఆంధ్రకేసరి పట్టభద్ర కళాశాల ఇది కూడా ఆగస్టు ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వావిలాల గోపాలకృష్ణయ్య ద్వారా రాజమండ్రిలో ఆంధ్రకేసరి యువజన సమితి పక్షాన ప్రారంభించబడింది. ప్రకాశం నగర్ కర్నూలు, ప్రకాశం నగర్ గుండ్రం పార్కు, సత్యనారాయణపురం విజయవాడలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ఉన్నత పాఠశాల ఉంది. ఈ ప్రాథమిక పాఠశాల నందు ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు గలవు. ఈ పాఠశాల పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై మధ్య కాలంలో మొదలుపెట్టబడింది. ఆంధ్రకేసరి సినిమా విజయ్ చందర్ ప్రకాశం పాత్రధారణలో నిర్మితమైంది. ప్రకాశం గురించి ప్రముఖులు ఏమన్నారంటే, గాలితోనైనా పోట్లాడే స్వభావం గలవాడు ప్రకాశం అని అయ్యదేవర కాళేశ్వరరావు అనగా, ఇక భోగరాజు పట్టాభి సీతారామయ్య అయితే ప్రమాదములు ఉన్న చోటే ప్రకాశం గారు ఉంటారు అని భోగరాజు పట్టాభి సీతారామయ్య పేర్కొన్నారు. ఈ విధంగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి అరవై ఎనిమిదవ వర్ధంతి మే ఇరవై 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 ఐదు సందర్భంగా ఆయన స్మరణగా ఈ అంశాన్ని సేకర్త నర్రా వేణు అందజేసిన ఈ సమాచారాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.